Back to Katta A Y S K videos. ఇదిగోండి మా ఊరంటే ఆముదాలపల్లి, అంటే బాపయ్య నగరు. బాపయ్య నగర్ లో సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీ అయితే స్టార్ట్ చేసాం friends. First, second, third prizes ఎవరికి వస్తాయో అయితే చూద్దాము. అందరూ కూడా చాలా ఉత్సాహంగా అయితే పాల్గొన్నారు, పిల్లలతో సహా పాల్గొన్నారు. చూద్దాం పిల్లలకు వచ్చిద్దో పెద్దవాళ్ళకి వచ్చిద్దో ప్రైజు. అందరు కూడాను ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. చూద్దాం. హాయ్ చెప్పు. అదిగోండి హాయ్ చెప్తున్నారు.
నువ్వు షార్ట్ వీడియోలు పెడితే నీకు వ్యూస్ వస్తాయి, లాంగ్ వీడియోలు కాకుండా.
అంటే ముగ్గులు
ఎడిట్ చేసుకుంటావు కదా,
ఇట్లా ఇటు తిప్పు, ఇటు తిప్పు. అది
ఎడిట్ చేసుకుంటావు.
ఫ్రెండ్స్ రండి ముగ్గులు చూద్దాము. ఇగో బుడ్డ బుడ్డ పిల్లలు వేస్తున్నారు చూడండి, ఎంత నీట్గా వేస్తున్నారు చూద్దాము. ఎవరు ప్రైజ్ వచ్చిద్దో ఏందో చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది ఫ్రెండ్స్. అసలు చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ అందరు కూడా. తర్వాత వేస్తాలేరా పైన చూడండి.
వీళ్ళు టైం అయ్యేసరికి ఏం చేస్తారంటే సగం సగం ముగ్గు అయితే తెలుసు. కాదు నేను అంటే మొత్తం క్యాప్చర్ చేస్తున్నా.
మా ఉషా
<laughs>
ఏం లేదు.
అక్కడ వేస్తావా?
వాళ్ళ మధ్యలో
నితీష్
ఉమ్.
వీళ్ళు వచ్చి ఇక్కడే వంగారు. అక్కడ
బాగున్నా సార్ ఎన్నుకోవటం చేసాను నీకు ఇదంతా బురద నా దగ్గర పెట్టుకున్నావు.
కాదు, ఇది ఇప్పుడు వచ్చింది.
అదేంటి
అక్కడ
అక్కడ
ఆ.
ఆ, ఇంక స్టార్ట్ చేయాలి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అందరు ముగ్గులు వేస్తున్నారని. పేరేంటే నివిత కూడాను ముగ్గులో దిగేసింది ఫ్రెండ్స్.
నివిత.
అసలు పిల్లలు కూడా ఆగట్లేదు ఫ్రెండ్స్. అసలు అమ్మో కలర్స్ చూడండి ఎంత నీట్ గా దిద్దుతుందో అసలు.
అదే నివితాకి ప్రైజ్.
బంగారము ఇస్తాం ఇస్తాం, చాక్లెట్ ఇస్తాం.
నా మీద ఒక ప్రైజ్ ఇప్పించాలి మా అమ్మాయి.
చిన్నపిల్లలందరికీ చాక్లెట్.
ఆ.
ఆర్గనైజర్ ఫ్రెండ్స్ అను అను ఆ, వేసుకో. అరే
ఏంది మీరు వేస్తున్నారా అమ్ముతున్నారా?
ఇది ఏడు, ఇది ఏడు. ఇదిగో ఇదిగో ఎక్కడో చోట వేసుకోనిలే. ఆ, ఇక్కడ వేసుకోండి, వేసుకో వేసుకో, ఏం కాదు, అంతవరకేగా. ఆ, సరే సరే పండి, వాళ్ళు వేసుకుంటే ఓకేలే.
దాన్ని.
ఆ, నీకు ఫస్ట్ ప్రైజ్ మా నీదే ఫస్ట్ ప్రైజ్. ఏంది అన్నయ్య రాలేదు?
ఏమన్నా వచ్చాడు, అవే తీసుకెళ్ళాడు మా హాస్పిటల్ ముందులో.
రాజశేఖర్ అన్నయ్య ఏడే?
ఎంతసేపు తీయాలి? ఏ అత్తయ్య?
ఆ తీసావా నన్ను?
ఆ తీసాను.
ఆపే.
ఆపేనా? ఆ, ఏంటి? సరే అమ్మా, అన్ని వేసాక ఫోటో తీయాలి మా అమ్మాయిని. మూడు ముగ్గులు వేసింది చూడు.
సూపర్.
భలే తీసింది ఫోటో.
చేస్తాం కానీ
మధ్యలో తీయమంది మా అత్త ఓ రౌండ్.
మండగా కనపడాలి, వైట్ హైలైట్ అయింది.
నువ్వు దేంట్లో అమ్మాయి వర్క్ చేసేది? నువ్వు దేంట్లో వర్క్ చేసేది? నువ్వు దేంట్లో వర్క్ చేసేది?
Municipality town planning.
Town planning. పేరు సృజన, తెనాలి.
సృజన. మా ఆయన పేరు కూడా చెప్పు.
మీకు లేదు అమ్మాయి.
నువ్వే కలుపుకొని వేసుకొని మెల్లిగా వేస్తా ఉంటా కానీ. బోయకొండ ఇది. ఇటు తలెత్తు, తలెత్తి ఇటు చూడు.
ఒకసారి చూడు నాయన.
హాయ్ చెప్పు. నువ్వు కూడా హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పండి.
ముగ్గేస్తున్నావు నువ్వు కూడా. ఏం ముగ్గేస్తావు?
రథమను.
మీ అమ్మ ముగ్గేస్తా, మీ నాన్న ముగ్గేస్తావా? మా అమ్మాయి ముగ్గొద్దులే, మీ నాన్న ముగ్గేసుకో. ఆ, సరే వేయి వేయండి. ఇదిగోండి అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి ఇరగదీస్తున్నారు. ఒరేయ్ కొంచెం కళ్ళుప్పు ప్యాకెట్లు తెచ్చిస్తావా?
బయట
ఆ,
ఇలా గ్యాప్ కనిపించకూడదు, పలచగా వేయాలి, గ్యాప్ కనిపించకూడదు.
టీమ్ లీడ్ నందిని టీమ్ ఇది.
పిల్లలు ఇద్దరు ఇద్దర్రా. ఈ పిల్ల ఒకటాని ఇంకో పిల్ల ఏది? ఎందుకు వెళ్ళింది? ఆ ఇద్దరిదే, వీళ్ళిద్దరిదే దీనికి సంబంధించి. వీళ్ళందరూ తుస్సు మధ్యలో.
వీళ్ళందరూ తెలియదు వాళ్ళేనా?
ఆ ప్రైజ్ వస్తే వాళ్ళకే వస్తుంది. మల్లేశ్వర ఒకసారి చూడు.
బ్యాక్గ్రౌండ్ వేసేద్దాం నాన్న. బ్యాక్గ్రౌండ్ అయినా బ్లూ కలర్ నానా. అవే బ్లూ ఒకటే తెచ్చాడు మే తాతయ్య.
లేవమ్మా, ప్యాకెట్ బ్యాగ్ సెట్ సెట్ తీసుకో.
బ్లూ కావాలి.
అది అవలేదు వదిన ఇంకా.
ఊరికే చూపిస్తున్నా. రాధిక, రాధిక ఒకసారి ఇటు చూడు.
ఒరే డాన్స్
డబ్బులు అడుగుతుందా?
చుక్కలు లేకుండా వేసానప్ప ఏపరాలు.
నింపండి, అవన్నీ నింపండి. ఆ ఖాళీలు మొత్తం నింపండి. ఏంది ఖాళీలు ఖాళీలు పెట్టారు?
ఆవు మీద పడుతుందిరా.
మా ఇట్రా దా ఇట్రా. మా పర్లేదు. ఆ పిల్ల
అదిరిపోవాల ముగ్గు.
అందరికీ సంక్రాంతి
ఆ, లేదు, song short video song song.
రాజులు కొట్టరే పంటలే.
చేస్తున్నా వేసిందాన్ని.
ఓ.